రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో సంక్షేమ పథకాల అమలు, అభివృద్ధి పనులు జోరుగా సాగుతున్నాయని, కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వంగా ప్రజల మన్ననలు అందుకుంటోందని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చెప్పారు. బుధవారం చిత్తూరు నగరపాలక పరిధిలో 36వ వార్డులో పలువురు లబ్ధిదారులకు ఎన్టీఆర్ సామాజిక పెన్షన్లను పంపిణీ చేశారు. లబ్ధిదారులతో ఆప్యాయంగా మాట్లాడారు. ఏ ఏ ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారో అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సూపర్ 6 హామీలను అమలు చేశామని, కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలతో ప్రతి కుటుంబమూ ఆనందంగా ఉందన్నారు. గడచిన 18 నెలల్లో ఒక్కరోజు కూడా ఆలస్యం కాకుండా పింఛన్లు పంపిణీ చేస్తున్నామని, అవసరమైతే ఒకరోజు ముందుగానే ఇచ్చిన ఘనత కూడా కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. మహిళలకు ఉచిత బస్సు, విద్యార్థులకు తల్లికి వందనం ద్వారా నిధులు, రైతులకు అన్నదాత సుఖీభవ నిధులు, మహిళలకు దీపం 2.0 ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు, మెగా డిఎస్సి ద్వారా ఉద్యోగ నియామకాలు, ఇంకా అనేక సంక్షేమ అభివృద్ధి పనులను ఈ ఏడాదిన్నర కాలంలోనే పూర్తి చేసినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో mayor S Amuda, CHUDA chairperson Katari Hemalatha, commissioner P Narasimhaprasad, సహాయ commissioner A Prasad, deputy mayor Rajesh Kumar Reddy, మాజీ MLC BN Rajasimhulu, Mudaliar corporation chairman Thyagarajan, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, నాయకులు నరేష్, పచ్చయప్ప, గుణశేఖర్, సుబ్రి, రాజశేఖర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఒక రోజు ముందే మీ ఇంటికి పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమాన్ని గత 18 నెలల్లో ఏ రోజైనా ఒక రోజు ముందు ఉండాలి తప్ప ఒక్క రోజు కూడా ఆలస్యం కాకూడదని మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో ఈ రోజు 31, రేపు 1వ తేదీ ప్రతి కుటుంబం ఆనందంగా ఉండాలి. మనం ఇచ్చే ఆ పెన్షన్ వారి కుటుంబంలో ఏదో ఒక పనికి ఉపయోగపడాలి, దానిపైన ఆధారపడిన అవాతాతలు ఉంటారని చెప్పి ఆయన విదేశాల పర్యటనలో ఉన్నా కూడా ప్రభుత్వాన్ని, అధికారుల్ని, నాయకుల్ని ఆదేశించి ఈ పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ముందు రోజే చేపట్టమని తెలియజేయడం జరిగింది. అలాగే టోటల్ గా ఈ 36వ వార్డులో 246 పెన్షన్లు అంటే 10,68,000 రూపాయలు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు వచ్చిన మా ప్రభుత్వం, గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం అనేక మందికి